Hi friends, welcome back our channel. ఒక అద్భుతమైన మరియు అత్యంత ప్రాచుర్యం పొందిన రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో తెలుసా? మన నిమ్మకాయ pulihora అండి. నిమ్మకాయ pulihora అనగానే మన మదిలో నిలిచేది దాని అద్భుతమైన రుచి అండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా ఉండే ఈ pulihora ఎప్పుడు తినాలనిపిస్తుందో ఇంట్లో సులభంగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈరోజు మనం ఈ రుచికరమైన pulihora ఎలా తయారు చేసుకుందామో చూద్దామా? వాటికి కావాల్సిన పదార్థాలండి: ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు, వేరుశనగపప్పు, ఉప్పు, పసుపు, నూనె, పచ్చిమిర్చి, నిమ్మకాయలండి. నిమ్మకాయని ఇలా కట్ చేసుకొని రసం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ గింజలు లేకుండా రసం తీసి పెట్టుకోవాలండి. అంతేకాదు అన్నం కూడా చూసారు కదా ఇందాక కుక్కర్లో అలా చేసి ఒక బేషన్లో ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఒక బాండి తీసుకొని దాంట్లో నూనె వేసుకొని, నూనె వేడెక్కాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలండి. ఈ దినుసులని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటేనే పంట కింద నలిగి బాగుంటుందండి. కరివేపాకు వేసుకొని ఇలా మంచిగా దోరగా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. పల్లీలు కూడా అండి. ఇలా దోరగా వేయించుకుంటే క్రిస్పీగా ఉంటుంది, పంట కింద బాగా నలుగుతుందండి. తర్వాత పసుపు, ఇలా ఇందాక అన్నం ఆరబెట్టుకున్నాం కదండి, దాంట్లో నిమ్మరసము ఇలా కలుపుకోవాలండి. ఇలా వేసుకొని అందులోనే ఉప్పు కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలండి.
తరువాత మనము వేయించుకున్న పోపుని ఇందులో వేసుకొని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా నీట్గా అన్నం మొత్తం పట్టేలా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, వేడిగా ఉంటుంది కాబట్టి కాసేపు గరిటెతో కలుపుకొని తర్వాత చేతితో కలుపుకోండి. ఎంతో రుచికరమైన pulihora రెడీ అండి. ఇది నైవేద్యాలకు కూడా ఈజీగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే టైం సేవ్ అవుతుంది. pulihora చేతితో కలిపితే కమ్మగా ఉంటుందండి. ఎంతో రుచికరమైన టేస్టీ pulihora రెడీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. LekhaVibes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.